Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవునరా, నువ్వు చెప్పింది నిజమే, కాదు అని మేము అనటం లేదు కదా అని సింపుల్గా చెప్పాడు నేత్ర. అక్కడే అక్కడేరా మనం రాంగ్ స్టెప్ వేశాం. వాళ్ళిద్దరూ ఫోన్స్ని హ్యాకింగ్ చేసి వాళ్ళిద్దరూ ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ కాంటాక్ట్స్ ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. కానీ వాళ్ళిద్దరూ మాత్రం మన ఆలోచనలను తలకిందు చేస్తూ ఒక అడుగు ముందుకు వేశారా. ఎంతైనా రాజకీయ నాయకుడు ఇలాంటి చీకటి కోణాలు చేయటంలో ఆరితేరిన వాళ్ళు కదా. అంటే అర్థం కానట్లుగా అందరూ రుద్ర వైపు చూశారు. రుద్ర ఏం చెప్పాలి అనుకుంటున్నాడో అర్థం కాక. రాహుల్ తన ఫోన్ని హ్యాకింగ్ చేస్తారు, తను ఏం మాట్లాడినా మనకు తెలిసిపోతుంది అని తెలుసుకొని రమ్య ఆంటీ ఫోన్ని యూజ్ చేశాడు, ఎవరితో ఏదన్నా సీక్రెట్గా మాట్లాడాలి అంటే. ఇక రాజేంద్ర అని రుద్ర చెప్తుంటే దాక్షాయిని భయంగా, కొంపదీసి నా ఫోన్ యూజ్ చేశాడా ఏంటి అని అనుమానంగా అడిగింది. లేదమ్మా, నీ ఫోన్ యూజ్ చేస్తే మనకు తెలిసిపోతుంది కదా, నీ ఫోన్ కాదు, తన పార్టీ కార్యకర్తల ఫోన్ని యూజ్ చేశాడు. అలానే మన ఇంటి ల్యాండ్లైన్ ఫోన్ని యూజ్ చేశాడు. ఇంకా ఒక ట్వంటీ డేస్ నుంచి కార్తిక్ ఫోన్ని యూజ్ చేస్తున్నాడు. అందుకే అందుకే మనం తెలుసుకోలేకపోయాం. ఎంతో తెలివిగా కార్తిక్ ఫోన్ యూజ్ చేశాడు అంటే మనం ట్రాక్ చేసినా కూడా సిగ్నల్స్ అన్నీ కూడా గూడెం దగ్గర ఉండే విధంగా సెట్ చేసి తను మాత్రం కార్తిక్ ఫోన్ని ఇక్కడ హైదరాబాద్లో తనకు కావలసిన విధంగా తన పనిని చేసుకోవటానికి యూజ్ చేస్తున్నాడు అని చెప్పాడు రుద్ర. నువ్వేం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావటం లేదు అని నేత్ర అన్నాడు. జరిగిందే మాట్లాడుతున్నాను రా, మనం పొరపాటు చేసాం. అది కూడా ఎక్కడ అంటే గంగ గంగ మిస్ అయ్యింది కదా, అక్కడే అక్కడే మనం అజాగ్రత్తగా ఉన్నాం. గంగ డెఫినెట్గా తన గూడెంకి వెళ్ళలేదు. తన ఇంటికి వెళ్ళే టైంలోనే ఏదో జరిగింది. అక్కడే రాజేంద్రకు దొరికిపోయింది. అది ఎలా ఏంటి అనేది మాత్రం అర్థం కావటం లేదు. గంగ మన దగ్గరకు వచ్చి చెప్తే తప్ప. అది రాజేంద్రకు ప్లస్ అయ్యింది. అంటే ఇప్పుడు గంగ బ్రతికి ఉంది అంటావా, లేదంటే అని భయంగా ఒక అడుగు వెనక్కి వేస్తూ అడిగింది దాక్షాయిని. గంగ చనిపోయిందా అనే మాటను కూడా అడగలేకపోయింది. దానికి సమాధానం ఏమీ చెప్పలేని రుద్ర తలదించుకొని, తను బ్రతికే ఉంది అని చెప్పలేనమ్మా, అలాగని చనిపోయింది అని కూడా చెప్పలేం. తన వల్ల ఒక తప్పు జరిగింది, ఒక ప్రాణం పోయింది ఏమో అని ఒక అపరాధ భావం తన మనసులో కలగటంతో అలా తలదించుకుని మాట్లాడాడు రుద్ర.
ఇక ఎవరూ కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. రుద్ర అప్పటి వరకు తలదించుకొని ఉన్నవాడు తలపైకెత్తి రాజేంద్ర, రాహుల్ ఇద్దరూ కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. రాహుల్ మారాడు అని నిరూపించుకోవాలి అని ఎక్కడా ఎటువంటి ప్రయత్నం చెయ్యలేదు. కానీ రాజేంద్ర ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నాన్ని మనం నమ్మలేదు. అందుకే తెలివిగా మనల్ని నమ్మిస్తున్నట్లుగానే తను మారినట్లుగానే నటిస్తూ మరోవైపు తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. రాజేంద్రకి రాజకీయాలంటే పిచ్చి. రాజకీయాల కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. ఇప్పుడు కూడా తన పదవి కోసమే యష్మిని బలివ్వటానికి వెళ్తున్నాడు. రాజేంద్ర వెనక ఉంటూ రాహుల్ని ముందు నడిపిస్తూ తనకేమీ తెలియదు అన్నట్లుగానే సైలెంట్గా ఉన్నాడు. కానీ చెయ్యాల్సిందంతా వెనక ఉండి ఆ రాజేంద్రనే చేసేశాడు. రాజేంద్ర, రాహుల్ ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరితో మాట్లాడుకుంటూ నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది చర్చించుకుంటూనే ఉన్నారు. కానీ మనం తెలుసుకోలేకపోయాం. దాంట్లో భాగంగానే రాజేంద్ర సీఎం కుర్చీ కోసం, రాజకీయ పదవి కోసం ఒక మాంత్రికుడి ద్వారా తన సీఎం కుర్చీని పొందాలి అని అనుకున్నాడు. దానికి కావలసిన పని అంతా కూడా రాహుల్ చేశాడు. కానీ రాహుల్ బయటకు వెళ్తుంటే బిజినెస్ కోసం అందరినీ హెల్ప్ కోసం అడగటానికి వెళ్తున్నాడు అని మనం అనుకునే విధంగా బయటకు పోట్రే అయ్యే విధంగా ఇద్దరూ గూడుపుటాని చేసేశారు. కొన్ని రోజుల క్రితం రాహుల్ ఒక పెద్ద అపార్ట్మెంట్లోనికి వెళ్ళాడు. అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ సుదర్శన్ అనే వ్యక్తిని కలవటానికి వెళ్ళాడు అని అప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ రాహుల్ వెళ్ళింది సుదర్శన్ని కలవటానికి కాదు, అతన్ని కలవటానికి అని మనం అనుకోవాలి అని కలిశాడు. రెండు నిమిషాలు మాట్లాడాడు. ఆ తర్వాత అదే అపార్ట్మెంట్లో ఉంటున్న మాంత్రికుడు దగ్గరకు వెళ్ళి తనకు కావలసింది మాట్లాడి డీల్ కుదుర్చుకొని వచ్చారు. ఆ విషయాన్ని మాత్రం మనం తెలుసుకోలేకపోయాం. అక్కడే అక్కడే మనం మిస్టేక్ చేసేసాం అని అన్నాడు రుద్ర. ఇప్పటి వరకు మనం మిస్టేక్ చేసేసాం రా, ఓకేరే అయిపోయింది. కానీ ఇకపైన మనం చేయాల్సింది ఏంటి? యష్మిని ఎలా కాపాడుకోవాలి అని అన్నది దాక్షాయిని. అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, యష్మి ఎక్కడ ఉన్నా సేఫ్గా ఉంది అని రుద్ర అంటున్నప్పుడే తన ఫోన్ రింగ్ అయ్యింది. కొత్త నెంబర్ నుండి ఫోన్ రావటంతో ఈ టైంలో నాకు ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూనే ఆ ఫోన్ని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని తను మాట్లాడే లోపే అటువైపు నుండి యష్మి రుద్ర అంటూ పిలిచింది. యష్మి అని రుద్ర పిలుస్తుంటే అవును రుద్ర, అవును నేనే అని చాలా ధైర్యంగా మాట్లాడింది. ఎటువంటి బాధ తనలో లేదు అన్నట్లుగానే. ఆమె గొంతు వినపడటంతోనే ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని కంగారుగా అడిగాడు రుద్ర.
అది నేను ఎక్కడ ఉన్నానో నాకైతే తెలియదు, కానీ కారులో ఉన్నాను. కారులో ఏసీ కూడా చాలా బాగుంది తెలుసా అని సరదాగా నవ్వుతూ అన్నది యష్మి. ఆమె అలా నవ్వుతూ మాట్లాడటంతో సిచ్యువేషన్ ఏంటి అనేది నీకు తెలుసా అని మాట్లాడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర వెనకే దాక్షాయిని నేత్ర వెళ్ళాలి అనుకొని కూడా వెళ్లకుండా అక్కడే ఆగిపోయారు. తెలుసు, వీళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, నన్ను బలివ్వటానికి తీసుకుని వెళ్తున్నారంట. అంటే నన్ను చంపేస్తారు కదా, అంటే తల కట్ చేస్తారా లేకపోతే బాడీ పార్ట్స్ తీసేస్తారా ఏమో తెలియదు, కానీ ఇప్పుడు టైం నైన్ అవుతుంది కదా, పది గంటలకు నన్ను ఈ ప్లేస్ నుండి వాళ్ళు అనుకున్న ప్లేస్కి తీసుకుని వెళ్తారు అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను అని చాలా నార్మల్గా చెప్పింది. అదేదో జాతరకు వెళ్తున్నట్లు, జాతరలో పీచు మిఠాయి తినటానికి ఎంజాయ్ చేయటానికి వెళ్తున్నట్లే. రుద్ర చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు నీకు భయం వేయటం లేదే అని అడిగాడు. లేదు, అయినా నాకెందుకు భయం, నా వెనక నా మొగుడున్నాడు కదా నన్ను కాపాడుకోవటానికి, నాకు ఏమీ కాకుండా నన్ను కాచుకోవటానికి అని అన్నది యష్మి. రుద్ర చిన్నగా నవ్వుతూ, సర్లే గాని ఈ ఫోన్ ఎవరిది? నీకు ఇప్పుడు ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది? నీ ఫోన్ని వాళ్ళు తీసుకేసుకొని ఉంటారే, మరి ఈ ఫోన్ ఎలా అని అడిగాడు. ఓ అదా, మనం ఇంతకుముందు వండ్రిల్లా విన్న వెళ్ళినప్పుడు దొంగ ఒకడు నా దగ్గరకు వచ్చి బంగారం కావాలి అని బెదిరించాడు కదా, ఇప్పుడు అతడే నేను ఉన్న కారు డ్రైవర్ ఫోన్ మాట్లాడుతుంటే ఆ ఫోన్ కొట్టేశాడు. అతడు ఎలా ఫోన్ కొట్టేస్తాడు అనేది ఆ రోజు మనకు చెప్పాడు కదా, సేమ్ సీన్ అదే విధంగా ఇక్కడ తను ఫోన్ కొట్టేశాడు. అది నేను చూసి బెదిరిస్తే నేను ఫోన్ మాట్లాడటానికి నాకు ఫోన్ ఇచ్చాడు అని రమేష్ గురించి చెప్పింది యష్మి. ఒక్క నిమిషం ఆలోచించిన రుద్ర, సరే నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా, ఏమీ కాదు, ఇంతకీ యశ్వంత్ ఎలా ఉన్నాడు అని యశ్వంత్ గురించి అడిగాడు రుద్ర. వాడా ఇప్పుడే బన్ను తిని నిద్రపోయాడు, నాకు ఆకలవుతుంది, బిర్యానీ కావాలి అని ఆ రౌడీని అడిగితే ఇప్పుడే డ్రైవర్ తీసుకుని రావటానికి వెళ్ళాడు, ఇప్పుడే కరెక్ట్ టైం నీకు ఫోన్ చేయటానికి అని చెప్పి ఫోన్ చేస్తున్నాను అని అన్నది యష్మి. అవునా, సర్లే ఫోన్ ఒకసారి రమేష్కి ఇవ్వు అని అన్నది. రమేష్ అని అంటూ కూడా దొంగ పేరు రమేష్ అని అప్పుడు అతడు చెప్పింది గుర్తుకు వచ్చి, రమేష్ నీతో మా హస్బెండ్ మాట్లాడాలంట, మాట్లాడు అని రమేష్ చేతిలో ఫోన్ని పెట్టింది యష్మి. ఫోన్ దొంగతనం చేసినందుకు మరలా తనకు ఏదైనా పనిష్మెంట్ ఇస్తారు ఏమో అనే భయంతో, sorry sir, sorry sorry sir, కావాలంటే మీ ఫోన్ మీకు ఇచ్చేస్తాం సార్, నన్ను మాత్రం ఏమీ చేయొద్దు సార్, వదిలేయండి అని భయంగా ఫోన్లోనే అడుగుతూనే ఉన్నాడు రమేష్. రుద్ర నవ్వుతూ, thank you Ramesh, thank you so much అని అన్నాడు.
సార్ సార్ మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు మీరు నాకు thanks ఎందుకు చెప్తున్నారు అని అయోమయంగా అడిగాడు రమేష్. రమేష్, ఇప్పుడు నేను నీకు ఒక పని చెప్తున్నాను. నువ్వు ఆ పనిని పర్ఫెక్ట్గా చేశావు అంటే ఇక నువ్వు జీవితంలో ఎప్పుడూ చూడలేని డబ్బు నీ కళ్ళ ముందు ఉంటుంది. ఇక జీవితంలో నువ్వు కష్టపడి దొంగతనాలు చేయవలసిన పని కూడా లేదు. హ్యాపీగా దర్జాగా బ్రతకటానికి, అంతకుమించి అందరూ నిన్ను గౌరవించే విధంగా ఉండే పొజిషన్లో నేను నిన్ను ఉంచుతాను అని అన్నాడు రుద్ర. సార్, మీరేం మాట్లాడుతున్నారో నాకు ఏమీ అర్థం కావటం లేదు సార్. దొంగతనాలు నన్ను ఆపేయమంటున్నారా అని రమేష్ అంటుంటే, ఇప్పుడు నీతో మాట్లాడేంత ఎక్కువ టైం నాకు లేదు. ఇప్పుడు నా భార్య ప్రమాదంలో ఉంది. తన పక్కన నువ్వు మాత్రమే ఉన్నావు కాబట్టి నువ్వు మాత్రమే తనని కాపాడగలవు. అందుకే నేను నిన్ను హెల్ప్ అడుగుతున్నాను. నువ్వు నా భార్య ఉన్న కారు డిక్కీలో ఎక్కి కూర్చో, అది కూడా ఎవ్వరికీ కనిపించకుండా. వన్ థింగ్ గుర్తుపెట్టుకో, నీ ఫోన్లో లొకేషన్ ఆన్లోనే ఉండాలి, ఆఫ్లో ఉండటానికి వీల్లేదు. ఇంకా తనని ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు, తనని ఏం చేస్తున్నారు అనేది వీడియో తీసి ఎప్పటికప్పుడు నాకు పంపిస్తూ ఉండాలి. కానీ నువ్వు మాత్రం అక్కడ ఉన్న ఎవరికీ కూడా కనిపించడానికి వీల్లేదు, జాగ్రత్తగా ఉండాలి. ఇదే నేను నీకు ఇచ్చే పని. నువ్వు ఈ చిన్న పని చేశావు అంటే ఇక నీ జీవితం పూలబాటగా మారిపోతుంది అని అన్నాడు. సెకండ్ కూడా ఆలోచించకుండా ఓకే సార్, మీరు చెప్పినట్లుగానే నేను చేసేస్తాను అని కాన్ఫిడెంట్గా అన్నాడు రమేష్. ఓకే రమేష్, ఇక ఫోను నా భార్యకు ఇవ్వు అని అన్నాడు రుద్ర. ఓకే సార్ అంటూ రమేష్ ఫోన్ని యష్మి చేతికి ఇచ్చాడు. యష్మి చెవి దగ్గర ఫోన్ పెట్టుకున్న మరుక్షణమే, నువ్వేమీ కంగారు పడొద్దే, నీ వెనకాల నేను ఉన్నాను, ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు ఎలా అయితే నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను కాపాడతాను అని ధైర్యంగా ఉన్నావో అంతే, అదే ధైర్యంతో ఉండు, నీకు ఏమీ కాదు అని అన్నాడు రుద్ర. నేను ధైర్యంగానే ఉంటాను రుద్ర. బ్రతికినా చనిపోయినా కూడా నేను నీ భార్యగా ఉన్న ఈ కొన్ని రోజులు పొందిన ఆనందాన్ని మనస్ఫూర్తిగా అనుభవించాను. అలా అనుభవించాను అనుకుంటూనే అవన్నీ గుర్తు చేసుకుంటేనే చనిపోతాను. కానీ నేను చనిపోయే ఒక్క సెకండ్ ముందైనా నిన్ను చూడాలి, నీ ఒడిలోనే నా ప్రాణాలు విడవాలి అన్నది నా కోరిక అని యష్మి అంటుంటే రుద్ర కోపంగా యష్మి అని పిలిచాడు. అబ్బా, ఎందుకు అలా అరుస్తావు? అరిస్తే బీపీ పెరిగిపోతుంది, అలా అరవద్దు. జస్ట్ నా కోరిక చెప్తున్నాను అంతే. ఒకవేళ సిచ్యువేషన్ రివర్స్ అయితే అలానే జరగాలి అంటున్నాను.
అంతే తప్ప నేనేమీ చనిపోను, చనిపోలేదు. నేను చనిపోతే నా మొగుడు ఎలా బ్రతుకుతాడేంటి? నేను చనిపోతే నా మొగుడు సంతోషంగా ఉంటాడు కదా, అది నేను చూస్తూ పైన ఉండగలనా అని సాగదీస్తూ అన్నది యష్మి. ఆ మాటకి అప్పటి వరకు ఆమె మాట్లాడిన మాటలకి వచ్చిన కోపం పోయి, సరే జాగ్రత్తగా ఉండు, ఫోన్ ఇక రమేష్కి ఇచ్చేయి, నువ్వు మాత్రం భయపడద్దు, అలానే యశ్వంతిని కూడా భయపడద్దు, ధైర్యంగా ఉండాలి అని చెప్పు, నీ ఆలోచన శక్తి మాత్రం తగ్గటానికి వీల్లేదు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు రుద్ర. రుద్ర తమ వైపు వస్తూ ఉండటంతో, ఏమైందిరా, యష్మి ఎక్కడ ఉంది? ఫోన్ చేసింది యష్మియేనా? నువ్వు యష్మి అంటూ బయటకు వచ్చేసావేంటి అని కంగారుగా అడిగారు నేత్ర దాక్షాయిని. నాకు ఇప్పుడు ఫోన్ చేసింది యష్మినే అమ్మా, తనకు ఏమీ కాలేదు, బాగానే ఉంది, ధైర్యంగానే ఉంది, ఇక మనం మన పని మొదలు పెట్టడమే మిగిలింది. రుద్ర తను ఆలోచించిన ప్లాన్ని దాక్షాయిని సా నేత్ర సాత్వికకు చెప్పాడు. మనమిద్దరం చెరొక దారిలో వెళ్దాం నేత్ర, ఇప్పుడు తను ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది లొకేషన్ మనకి మినిట్ టు మినిట్ అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఆ లింక్ నీకు కూడా నేను పంపిస్తాను, నువ్వు కూడా ఆ లొకేషన్కి రావాలి. కానీ మన ఇద్దరం ఒకే దారిలో వెళ్ళటానికి వీల్లేదు, వేరు వేరు దారుల్లో వెళ్ళాలి అని అన్నాడు రుద్ర. ఓకే రుద్ర, నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావో నాకు అర్థమయ్యింది. మనం యష్మి గురించి వెతుకుతున్నట్లే ఉండాలి, కానీ వాళ్ళ ప్లాన్ గురించి మనకు తెలిసినట్లుగా రాజేంద్ర వాళ్లకు తెలియదు అన్నట్లుగానే బిహేవ్ చేయాలి. కానీ యష్మి ఉన్న ప్లేస్కి మాత్రం మనం కరెక్ట్ టైంకి చేరుకోవాలి అని అన్నాడు నేత్ర. అవును అని అంటూనే, అమ్మా నువ్వు నాతో పాటురా, సాత్విక నువ్వు నేత్రతో పాటు వెళ్ళు, అక్కడ ఏం చేయాలో నీకు తెలుసు కదా అని రుద్ర అంటే, తెలుసు, నా తండ్రిని నేనే చంపేయాలి కదా అని కసిగా నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా అన్నది సాత్విక. రుద్ర సాత్విక కళ్ళల్లో కనిపిస్తున్న ఆ కసి కోపానికి చిన్నగా నవ్వుతూ, పిచ్చి సాత్విక అని ఆమెను దగ్గరకు తీసుకొని, కాదు నీ మొగుడు మీ నాన్నని చంపేస్తుంటే నువ్వు కాపాడాలి, అది ఎలా అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా కొన్ని మాటలు చెప్పాడు. సాత్విక ఒక్కసారిగా షాక్ అయినట్లుగా ఏంటి అని ఒక వింత ఎక్స్ప్రెషన్ ఇస్తూ రుద్ర వైపు చూసింది. సరే సరే ఇక అర్థమైంది కదా నేనేం చెప్పానో అన్నట్లుగా నేత్ర సాత్విక ఇద్దరి వైపు చూసి, అమ్మా పద మనం వెళ్దాం అంటూ ఇక నేత్రతో సాత్వికతో ఏమీ మాట్లాడకుండా దాక్షాయినితో కలిసి రుద్ర బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇంతకీ నీ బావ నీ చెవిలో ఏం చెప్పాడే? ఇద్దరూ మాత్రం బాగా గుసగుసలాడుకుంటారే నాకు తెలియకుండా అని నేత్ర అడుగుతుంటే, ఏం లేదులే బావా, ఏదో చెప్పాడులే, పద మనం కూడా వెళ్దాం, మనం కూడా ఇక్కడే ఉంటే ఎలా, అక్కడ యష్మి సంగతి చూడాలి కదా అని అన్నది సాత్విక. నేత్ర సాత్విక ఇద్దరూ కూడా ఆ ఇంటి నుంచి ఐదు నిమిషాల తర్వాత బయలుదేరారు. అలా వాళ్ళ కార్ గేటు దాటుతూ ఉండగా సురేష్ కారులో అక్కడికి వచ్చాడు.
సురేష్ని చూసిన నేత్ర, నువ్వు ఇక్కడున్నావేంటి? రాజేంద్రతో పాటుగా ఉండాలి కదా, కార్యకర్తలతో ఏటో మీటింగ్ ఉంది అని రాజేంద్ర అక్కడే ఉన్నాడు, మరి నువ్వేంటి ఇక్కడ ఇంటి ముందు కారులో ప్రత్యక్షమయ్యావు అని అడిగాడు నేత్ర. రాజేంద్ర తన కార్యకర్తలతో మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళతోనే వెళ్ళిపోతాను అని చెప్పాడు. నన్ను కూడా రాజేంద్ర తనతో పాటు కొంత దూరం తీసుకొని వెళ్ళాడు. కానీ ఆ తర్వాత మధ్యలో నన్ను వెళ్ళిపోమ్మన్నాడు. నేను రాజేంద్ర వెనక ఫాలో అవటం కంటే కూడా ఇక్కడ మీకు నా సహాయం కావాలి ఏమో అని వచ్చాను. అలా నేను వస్తున్నప్పుడు మధ్యలో అని ఇంకా సురేష్ ఏదో చెప్తూ ఉన్నాడు. నేత్ర సురేష్ చెప్తుంటే ఆ మాటలను మధ్యలోనే ఆపి, సరే పద, నీతో మాకు చాలా పని ఉంది అని రుద్ర చెప్పిన ప్లాన్ని సురేష్కి చెప్పి సురేష్ని కూడా మరొక దారిలో ఆ లొకేషన్కి రమ్మని చెప్పాడు నేత్ర. సరే సరే అంటూ తను కూడా తన కారులో నేత్ర చెప్పిన రూట్లోనే బయలుదేరాడు. అలా ముగ్గురు కూడా మూడు దారుల్లో వాళ్ళ గమ్యాన్ని చేరుకోవటానికి ఫిక్స్ అయిపోయారు. రాజేంద్ర తన కార్యకర్తలతోనే మీటింగ్ ఉంది, నాకు వేరే చోట పని ఉంది, వాళ్ళతోనే వెళ్ళిపోతున్నాను అని సురేష్కి చెప్పి కొంత దూరం తన పార్టీ నాయకులతోనే వెళ్ళి ఆ తర్వాత తను అరేంజ్ చేసుకున్న కారులో తను వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి బయలుదేరిపోయాడు. అది కూడా ఒంటరిగా కారులో తనే డ్రైవింగ్ చేసుకుంటూ. ఫస్ట్ తన కోడలు కనిపించడం లేదు అని ఒంటరిగా కారులో బయటకు వెళ్ళినవాడు మరలా కార్యకర్తల మీటింగ్ దగ్గరకు వచ్చాడు. ఆ తర్వాత ఇదంతా జరిగింది. మరోవైపు రాహుల్ కూడా తన కారులో తను వెళ్ళాలి అనుకున్న గమ్యస్థానానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అందరూ కూడా బయలుదేరి ఒకే ప్లేస్కి రావాలి. మరి అందరూ ఆ ప్లేస్కి కరెక్ట్గా టైంకి చేరుకుంటారా లేదా? యష్మి బ్రతుకుతుందా లేదా? రుద్ర యష్మిని కాపాడుకోగలడా లేదా? లేదంటే రాజేంద్ర తన రాజకీయ పదవి కోసం యష్మిని బలిస్తాడా? చూద్దాం.